అందరికీ నమస్కారం. ముందుగా దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ నవరాత్రి సిరీస్లో భాగంగా మనం ఆరవ రోజుకు చేరుకున్నాం. ఇవాళ అమ్మవారు Lalita Tripurasundari రూపంలో దర్శనమిస్తారు. ఈవిడ రూపం సౌందర్యం, శాంతి, సమతుల్యతకు చిహ్నంగా ఉంటాయి. ఈరోజు అమ్మవారికి బంగారు లేదా బూడిద రంగు వస్త్రాలను సమర్పిస్తారు. బంగారు వర్ణం ఆధ్యాత్మిక ప్రకాశానికి, సమృద్ధికి చిహ్నాలు. అలాగే బూడిద రంగు స్థిరత్వం మరియు సమతుల్యానికి చిహ్నాలుగా ఉంటాయి. ఇవాళ అలంకరణకు వస్తే అమ్మవారు మెరిసే వస్త్రాలు మరియు కాంతులతో అలంకరిస్తారు. అలాగే నైవేద్యంగా పులిహార మరియు పెసరపప్పు బూరెలను నివేదిస్తారు. ఆయుర్వేదం కోణంలో చూస్తే ఇవి రెండు మన శరీరానికి తేలికను, సాత్విక శక్తిని బాగా ఇస్తాయి. Lalita Tripurasundari ఆశీర్వాదంతో మనంలో సౌందర్యం, ధైర్యం కలుగుతుంది. రేపు నవరాత్రి సిరీస్లో భాగంగా మనం ఏడో రోజుకు చేరుకుంటాం. ఇందులో మనకు మహాచండీదేవి శక్తి జ్వాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి Ayur sastra Deepika ఛానల్ను. ఒక్క నిమిషం, మీరు బంగారం లేదా బూడిద రంగులు దుస్తులను ధరించారా? అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.